జై శ్రీకృష్ణ. నా పేరు కొండా శైలజ అండి. నేను ఇప్పుడు కృష్ణయ్య పాట పాడుతున్నాను. ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి, ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి. ముచ్చటైన చక్కని నీ మురళి అది మురళి కాదు మధురామృత రవళి. ముచ్చటైన చక్కని నీ మురళి అది మురళి కాదు మధురామృత రవళి. చక్కని నీ మురళి మధురామృత రవళి మై మరపించగరా వీలరా కృష్ణ ధన్యమాయ జీవితమంతా. ఊదరా ఊదరా వేణు ఒకసారి కృష్ణ ఊదరా వేణు ఒకసారి, ఊదరా వేణు ఒకసారి కృష్ణ ఊదరా వేణు ఒకసారి. తలుచుకునే నీదు లీలలేసా దాని పరమాత్మం ఇంకా లెస్సా. తలుచుకునే నీదు లీలలేసా దాని పరమాత్మం ఇంకా లెస్సా. వేణుగానంబు విననిదే ఉండలేనురా ఇంకా ఆపకుండా వాయించురా. ఊదరా ఊదరా వేణు ఒకసారి కృష్ణ ఊదరా వేణు ఒకసారి, ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి. నల్లనయ్య మన్ను తింటివంట అమ్మ చూపమని కోపగించునంట. నల్లనయ్య మన్ను తింటివంట అమ్మ చూపమని కోపగించునంట. మన్ను తింటివంట కోపగించునంట చూపతివి లోకము అంతా కృష్ణ ధన్యమాయ జీవితమంతా. ఊదరా ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి, ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి. ముచ్చటైన చక్కని నీ మురళి అది మురళి కాదు మధురామృత రవళి.
ముచ్చటైన చక్కని నీ మురళి అది మురళి కాదు మధురామృత రవళి. చక్కని నీ మురళి మధురామృత రవళి మై మరపించగరా వేలరా కృష్ణ ధన్యమాయ జీవితమంతా. ఊదరా ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి ఊదరా వేణువు ఒకసారి కృష్ణ ఊదరా వేణువు ఒకసారి. జై శ్రీకృష్ణ.